Welcome to T P N news. స్వాతంత్ర దినోత్సవం సందర్భంగా ఈరోజు ములుగు మండలంలోని మదనపల్లి గ్రామ శివార్లో ఉన్న కస్తూర్బా గాంధీ బాలికల విద్యాలయంలో పిల్లలకు ఫ్రూట్స్ పంచిన భూక్య జంపన్న అలాగే పిల్లల బాగోగుల గురించి తెలుసుకోవడం జరిగింది. విద్యార్థులతో ఒక పేదవాడి బ్రతుకుని గౌరవంగా నిలబెట్టేది చదువు ఒక్కటే, ప్రతి ఒక్కరూ బాగా చదువుకొని ఉన్నత స్థాయి చేరాలని అన్నారు.
అలాగే విద్యార్థులతో ఒక పేదవాడి బ్రతుకును గౌరవంగా నిలబెట్టేది చదువు ఒక్కటే, ప్రతి ఒక్కరూ బాగా చదువుకొని ఉన్నత స్థాయికి చేరాలని అన్నారు. మన దగ్గర ఉన్న ధనం ఎవరైనా దోచుకుపోవచ్చు, మన దగ్గర ఉన్న ఆస్తి ఎవరైనా దోచుకుపోవచ్చు, కానీ మన దగ్గర నుండి ఎవరూ దోచుకోలేనిది విద్య ఒకటే అని విద్య యొక్క గొప్పతనాన్ని విద్యార్థులకు వివరించారు. నేను కూడా ప్రభుత్వ హాస్టల్లో చదివిన వాడినని చెప్పారు. జంపన్న చారిటబుల్ ట్రస్ట్ ద్వారా హాస్టల్లో ఉన్న పేద విద్యార్థులకు జంపన్న చారిటబుల్ ట్రస్ట్ ద్వారా సాయం చేయడానికి మేము ఎల్లవేళలా సిద్ధంగా ఉంటామని ట్రస్ట్ ఫౌండర్ భూక్యా జంపన్న వారికి తెలిపారు. ఈ కార్యక్రమంలో బీఆర్ఎస్ సోషల్ మీడియా నాజర్, సురేష్ రెడ్డి, బూరి స్వరూప, జరుపాల పవన్, చంటి పాడియా తదితరులు పాల్గొన్నారు.
గుంజుకోపోతారు. నీ దగ్గర ఆస్తులు ఉన్నది ఎవరైనా కబ్జా చేయవచ్చు, కానీ నీ దగ్గర చదువు ఉందనుకో దాన్ని ఎవ్వరు కూడా తీసుకోలేరు. చదువు యొక్క విలువ ఎలా ఎవరైనా చూడండి, మీరు చదువు ఉన్న వాళ్ళు పది మందికి నమస్తే అని అంటారు, సార్ అని అంటారు, అవునా కదా? ఎంత పొలిటికల్ లీడర్ ఉండని ఒక ఆఫీసర్ వచ్చినప్పుడు ఆయన నిలబెడతాడు. ఎందుకని అంటే చదువు అనేది ప్రతి ఒక్క సంస్కారాన్ని నేర్పించేది. రాజకీయ నాయకులైనా రాజకీయ నాయకులు ఏముంది, ఐదు సంవత్సరాలు ఉంటారు, తర్వాత పోయేటోళ్ళు. కానీ ఒక ఆఫీసర్ అనేటోడు పర్మనెంట్గా ఉండేటోళ్ళు. ఇక్కడ మీ మేడం కావచ్చు, వీళ్ళు కావచ్చు, ఇక్కడ పెంచేసే మీ వాళ్ళు కూడా మీ లెక్కనే కష్టపడి చదువుతూనే కదా ఇలా పది మంది వాళ్ళకు మేడం అని అంటారు, సార్ అని అంటారు. మీరు కూడా ఆ స్థాయికి పోవాలమ్మా. అది ఒకటి గుర్తుపెట్టుకు. సమాజంలో ఇలా కాకుండా రేపు ఉపయోగపడతారమ్మా. మా పాప ఏడు సంవత్సరాలు ఏడు సంవత్సరాల పాపకు నువ్వు ఏమైనా అడుగు చెప్తుంది. ఎందుకు చెప్తుంది తెలుసా? నేను నేర్పిస్తాను. ఏం నేర్పిస్తానంటే మీకు ఒక రెండే నిమిషాలు చెప్తాను. లేకపోతే ఒక కాంపిటీషన్ ఎగ్జామ్ కావచ్చు, లేకపోతే ఏదో ఒక పని మీద మీ ఊరు కానీ ఊరు పోయిన అక్కడ మీకు తెలిసిన వాళ్ళు ఎవరు కూడా లేరు, తెలిసిన వాళ్ళు ఎవరు కూడా లేరు, మీ ఫ్రెండ్స్ లేరు, మీ బంధువులు లేరు, తెలిసిన వాళ్ళు ఎవరు లేరు. కానీ రాత్రి పది పదకొండు అయింది, అప్పుడు ఎక్కడ పోవాలి? పది పదకొండు రాత్రి అయింది, ఆ ఊర్లో నీకు తెలిసిన వాళ్ళు ఎవరు లేరు. మీకు ఫ్యూచర్లో, ఇప్పుడే కాదు ఫ్యూచర్లో ఎప్పుడైనా అటువంటి సమయంలో అమ్మ ఎక్కడ పోవాలంటే రైల్వే స్టేషన్కి, లేకపోతే దగ్గర ఉన్న బస్ స్టాండ్కి, లేకపోతే హాస్పిటల్కి. ఎందుకంటే ఇక్కడ ఎనీ టైం పబ్లిక్ ఉంటారు, క్రౌడ్ ఉంటారు. ఆ క్రౌడ్ ప్లేస్లో ఆడపిల్లల్ని ఎవరు కూడా ఏం చేయలేరు. బస్ స్టాండ్లో ఎనీ టైం పబ్లిక్ ఉంటారా లేరా? అంటే పబ్లిక్ ఉన్న ప్లేస్లో మనం సేఫ్. రైల్వే స్టేషన్లో ఎనీ టైం పబ్లిక్ ఉంటారా లేరా? అక్కడ కూడా ఎనీ టైం సేఫ్ మనం. అదేవిధంగా హాస్పిటల్లో పెద్ద పెద్ద ట్వంటీ ఫోర్ హాస్పిటల్ ఉంటాయి కదా, ఇరవై నాలుగు గంటలు ఓపెన్ ఉంటాయి, పబ్లిక్ ఉంటారు. సో రాబోయే కాలంలో ఎప్పుడైనా ఏమైనా ఆపద సాపద వచ్చిందనుకో ఈ ఫస్ట్ ఇదికి మూడు ఈ మూడింటికి ప్రియారిటీ ఇవ్వండి. ఈ మూడు దగ్గర మనం సేఫ్గా ఉంటాం ఆడపిల్లలు. ఎందుకంటే ఇలా మా పాప కూడా ఉన్నది, ఇవన్నీ నేను నేర్పిస్తా. పన్నెండు గంటల రాత్రి పోయి కూడా చూపించిన ఒకరోజు, ఇగో చూడు బస్ స్టాండ్ ఇలా వంద మంది ఉన్నారో, మేము లేకున్నా కూడా ఈ టైంలో నువ్వు ఇక్కడ ఉండొచ్చు. ఎందుకంటే నీకు ఎవరైనా ముట్టుకున్నా పది మంది వస్తారు, కానీ ఒంటరిగా ఉన్నప్పుడు జరగరాంది జరుగుతుంది. కాబట్టి ఇవన్నీ అర్థం చేసుకోండి అమ్మా. చాలా తక్కువ సమయం ఉన్నాయి కాబట్టి నా వంతు మీకు ఒక అన్నయ్యగా మీకు ఒక సలహా చెప్తాను. ఫస్ట్ చదువుకోండి, చాలా చదువుకోవాలి. ఎంత చదివితే అంత గౌరవం మనకే దక్కుతుంది. చదువుకున్న వాళ్ళని ఎంతమందిని చూస్తలేం మనం, అందరికీ ఇలా సొసైటీలో ఒక విలువ ఉన్నది. కాబట్టి చదువు మీద ధ్యాస పెట్టండి అమ్మా. మోస్ట్ ఇంపార్టెంట్ చదువు, చదువు, చదువు. ఒక్కసారి నీ దగ్గర చదువు ఉందనుకో ప్రపంచం మొత్తం ఏలవచ్చు, ప్రపంచాన్ని ఏలవచ్చు.